హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక బ్రష్ కట్టర్ తీసుకున్నాను. దాని గురించిన పూర్తి విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ బ్రష్ కట్టర్ జర్మనీ కంపెనీ అయిన స్టిల్ కంపెనీది. దీని మోడల్ వచ్చేసరికి F S three double zero one two stroke motor. ఈ బ్రష్ కట్టర్ని నేను స్టిల్ డీలర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి నేను ఇది పర్చేజ్ చేశాను. దీని విలువ నాకు పన్నెండు వేల రెండు వందలకి ఇచ్చారు. ఈ బ్రష్ కట్టర్తో పాటే ఆ బాక్స్లో ఒక బ్లేడ్ వస్తుంది. అవి కాకుండా ఈ డీలర్ గారు ఏం చేశారంటే ఇంకొక త్రీ బ్లేడ్స్ మనకి ఇస్తా అన్నారు. అవి ఆటో కట్ ఒకటి, పళ్ళ చక్రము, ఇంకొక బ్లేడ్ ఉంది. ఇలా త్రీ బ్లేడ్స్ అదనంగా ఇస్తా అని చెప్పారు. ఈ బ్రష్ కట్టర్ని మీరు ఆన్లైన్లో చెక్ చేయాలనుకుంటే అమెజాన్లో పద్నాలుగు వేల ఐదు వందలు, ఫ్లిప్కార్ట్లో పదిహేను వేల ఐదు వందలు పైగా, అలానే దీని మెయిన్ వెబ్సైట్లో పదహారు వేల ఎనిమిది వందలు అలాగా రేట్లు ఉన్నాయి. అయితే ఆఫర్ డీల్ వచ్చినప్పుడు అమెజాన్లో ఇది పన్నెండు వేల ఐదు వందలకి అవైలబుల్గా ఉంది. అది నేను గమనించాను. నేను కొన్న తర్వాత ఆ డీల్ వచ్చింది. అయితే ఈ డీలర్ దగ్గర నుంచి మనకి అదనంగా మూడు బ్లేడ్లు వస్తున్నాయి అని చెప్పి నేను ఈ డీలర్ దగ్గర నుంచి నేను ఇది పర్చేజ్ చేశానండి. ఈ డీలరు మనకి విత్ ట్రాన్స్పోర్టు పన్నెండు వేల రెండు వందలు అని చెప్పారు. తర్వాత ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మన మీద వేశారు. నాకు అది ఎక్స్ట్రాగా మళ్ళీ ఇంకొక ఐదు వందల రూపాయలు అయినాయి. అయితే ఈ బాక్స్లో మనకి ఏమేమి ఇచ్చారో ఒకసారి చూద్దామండి. ఈ టూ స్ట్రోక్ మోటార్ కలిగిన ఒక బ్రష్ కట్టర్ ఉంటుంది. దానికి లాంగ్ పైప్ కూడా అటాచ్ చేసి ఉంటుంది ముందుగానే. అలాగనే హ్యాండిల్ ఎక్కడ బిగించాలో కూడా మనకి ఆల్రెడీ ఒక క్లిప్ పెట్టుంటారు. ఆ క్లిప్లోకి మనం ఈ handles right hand, left hand వాటిని మనం స్క్రూతో టైట్ చేసుకోవటమే. అలాగనే ఒక బ్లేడ్ ఉంటుంది. ఆ బ్లేడ్ కూడా మనం బిగించుకోవాలి. ఆ బ్లేడ్కి ప్రొటెక్ట్ ఒకటి ఉంటుంది. ఆ బ్లేడ్ తగిలిన రాళ్ళు కానీ చిన్న చిన్న ముక్కలుగా మనకి తగలకుండా. ఇదిగో చూసారా ఈ రెండు హ్యాండిల్స్. అలానే ఇవి బిగించుకోవడానికి వాళ్ళే టూల్ కిట్ ఒకటి ఇస్తారండి. మనకు స్క్రూ డ్రైవర్ లా కాకుండా ఉంటాయి. అలానే మనం కొలతకి పెట్రోల్ ఒక బాక్స్ కూడా ఇస్తారు, డబ్బా. ఇవి మనకి బాక్స్లో మనకి బ్రష్ కట్టర్తో పాటు ఓన్లీ వన్ బ్లేడే కంపెనీ నుంచి వస్తుంది. మిగిలిన త్రీ బ్లేడ్స్ వాళ్ళు అదనంగా ఫ్రీగా మనకి ఇస్తా అని చెప్పారు డీలర్ వాళ్ళు. ఈ మోటార్కి వన్ ఇయర్ వారంటీ కూడా స్టిక్కర్ లేబుల్ మనకి మోటార్ మీద అంటించి ఉంటుంది. చూసారా, ఇక్కడ చిన్న అటాచ్మెంట్ క్లిప్ ఉంది. దానిలోకి మనం రైట్ హ్యాండ్ హ్యాండ్ని అలానే లెఫ్ట్ హ్యాండ్ని అలా లోపలికి దూర్చిన తర్వాత అటువైపు రెండు స్క్రూలు, ఇటువైపు రెండు స్క్రూలు మనం వాళ్ళు ఇచ్చిన టూల్ కిట్లో ఉన్న వాటిని ఉపయోగిస్తూ మనం టైట్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండిల్ని బిగించుకునేటప్పుడు మనం ఆ హ్యాండిల్ కరెక్ట్ పొజిషన్లో ఉందా లేదా చెక్ చేసుకుంటూ మనం కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఆ స్క్రూస్ని మనం టైట్ చేసుకోవాలి. అలానే మనకి ఆ ఇంజిన్ నుంచి క్లచ్ వైర్ ఒకటి వస్తుంది ఒక రైట్ హ్యాండ్కి. ఆ వైర్ అటు ఇటు కదలకుండా మనం ఆ బ్లాక్ స్ట్రిప్లు మనం టైట్ చేసుకొని వేసుకోవాలి. అలాగా పక్కన ఒక క్లిప్ ఉంది చూసారా, ఆ క్లిప్కి ఇప్పుడు మీరు చూస్తున్న పక్కన ఒక బ్లాక్ బెల్ట్ ఉంది, దానికి ఒక హుక్ కూడా వస్తుంది. ఆ హుక్ని దానికి అటాచ్ చేసుకొని మనం ఆ బెల్ట్ని ఇలా భుజానికి క్రాస్గా వేసుకొని మనం మోటారు మనకి ఎట్లా సైడ్గా వేలాడుతుంది, మనం చేతులతో ఆ హ్యాండిల్ని పట్టుకొని మనకు కావాల్సినట్టుగా బ్రష్ కట్టర్ని మూవ్ చేస్తూ గడ్డిని తెంపుకుంటూ ఉంటాము. నెక్స్ట్ మనం ఈ మిషన్తో పాటు వచ్చిన బ్లేడ్ని మనం బిగించుకుందామండి. చూసారా, దీన్ని టూ టీత్ బ్లేడ్ అంటారు. వీటిలో త్రీ టీత్, ఫోర్ టీత్ బ్లేడ్లు రకరకాలుగా ఉంటాయి. ఆటో కట్టు అని, పళ్ళ చక్రం అని, ఈ అటాచ్మెంట్లు అన్నీ కూడా మనం ఇక్కడే బిగించుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ఉన్న అటాచ్మెంట్స్ అన్నీ అంటే బ్లేడ్స్ అన్నీ కూడా మనం ఇక్కడే బిగిస్తాము. అయితే ఇక్కడ టూల్ కిట్లో ఒక చిన్న టూల్ ఉంటుంది, దాన్ని అక్కడ ఉన్న ఒక చిన్న రంధ్రం ఉంటుంది, దానికి అలా పట్టు ఉంచి అక్కడ ఉన్న నట్టుని మనం తిప్పాలి. అప్పుడే మనకి ఆ నట్టు బయటకు వస్తుంది. ఇలా మనం ఆ నట్టుని తీసుకున్న తర్వాత ఇలా రెండు కప్పులు ఉంటాయండి మనకి. ఒక కప్పుని పైకి ఈ చూస్తున్నారా, ఈ రెండో కప్పుని అలా పైకి అటాచ్మెంట్ చేసుకొని అలానే ఉంచుకోవాలి. అలా చేసిన తర్వాత అది మళ్ళీ ఆ టూల్ని ఉపయోగించుకుంటూ ఆ కప్పుకి హోల్ ఉంటుంది, దానికి ఆ టూల్తో అలా పట్టి ఉంచుకొని ఇప్పుడు మనకు కావాల్సిన బ్లేడ్ని అటాచ్ చేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడున్న ఇంకో రెండో కప్పును కూడా దానికి అలా పెట్టుకొని ఇప్పుడు స్క్రూతో మనం పూర్తిగా మంచిగా టైట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ టూ టీత్ బ్లేడ్ని మాత్రం బిగించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మనం బిగించుకోవాలి. అలానే ఈ బ్లేడ్ తగిలి మనకి చిన్న చిన్న రాళ్ళు మనం తగలకుండా ఆ వెనక ప్లాస్టిక్తో ప్రొటెక్టర్ని కూడా బిగించుకోవాలి. దానికి తగ్గట్టుగా బ్లేడ్ తిరిగేటట్టుగా అనుకూలంగా చూసుకొని బిగించుకోవాలి.
ఇప్పుడు మనం బాక్స్లో వచ్చిన ఈ బ్రష్ కట్టర్కి వాళ్ళు ఇచ్చిన టూల్ కిట్ని ఉపయోగించుకొని ఫస్ట్గా మనం హ్యాండిల్ బిగించుకున్నాము. తర్వాత ఆ హ్యాండిల్కి వచ్చే క్లచ్ వైర్ని కూడా మనం స్ట్రిప్తో టైట్ చేసాము. వాళ్ళు ఇచ్చిన హ్యాంగ్ బెల్ట్ కూడా మనం హుక్కి పెట్టుకున్నాము. ఈ లాస్ట్లో టూ టీత్ బ్లేడ్ కూడా మనం మంచిగా జాగ్రత్తగా బిగించుకున్నాము. ఇప్పుడు మనం ఈ పెట్రోల్ పోయాలి. ఇది టూ స్ట్రోక్ మోటార్ కాబట్టి దీనికి టూ టీ ఆయిల్ మిక్స్ చేయాలి. మనకి ఇక్కడ మోటార్ మీదనే ఒక స్టిక్కర్ అంటించి ఉంటుంది. ఏంటంటే అదే స్టిల్ కంపెనీ వాళ్ళ టూ టీ ఆయిల్ అనుకోండి, లీటర్కి ట్వంటీ ఎంఎల్ సరిపోతుంది. అలా కాకుండా మనకు బయట లోకల్గా దొరికే టూ టీ ఆయిల్ అయితేనేమో ఫార్టీ ఎంఎల్ కలపాలి లీటర్కి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బా అయితే ఆ డబ్బాలో ఓన్లీ హాఫ్ లీటర్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అని ఉంటుంది దాని మీద కొలత కూడా. ఆ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి నాకు బయట టూ టీ ఆయిల్ కాబట్టి లీటర్కి ఫార్టీ ఎంఎల్ కాబట్టి నేను ఇక్కడ లే హాఫ్ లీటర్కి twenty M L two T mix చేసి ఆ బాక్స్లో ఉన్న పెట్రోల్ని టూ టీని బాగా మనం షేక్ చేసిన తర్వాత బాగా కలిసిన తర్వాత అప్పుడు ఆ ఇంజిన్కి సంబంధించిన పెట్రోల్ డబ్బాలో నేను ఆ హాఫ్ లీటర్ పెట్రోల్ని పోసాను. ఇప్పుడు పెట్రోల్ పోసిన తర్వాత చక్కగా ఆ క్యాప్ని నీట్గా బిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మోటార్ని స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు మనం మోటార్ని ఆన్ చేసే ముందుగా హ్యాండిల్ దగ్గర ఆన్ ఆఫ్ స్విచ్ ఉంటుంది. అక్కడ స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంజిన్ దగ్గర ఇది దీన్ని చౌక్ అంటారు అనుకుంటా, ఈ చౌక్ని అలా పైకి అనుకొని ఇప్పుడు ఇంజిన్ని తాడు ఉంటుంది, ఆ తాడుని మనం ఒకసారి లాగితే వెంటనే స్టార్ట్ అవుతుంది. ఇంజిన్ స్టార్ట్ అయిన వెంటనే మళ్ళీ ఆ చౌక్ని కిందకి వేసుకోవాలి. మళ్ళీ మనం ఇంజిన్ ఆపుకోవాలంటే హ్యాండిల్ దగ్గర ఆఫ్ చేస్తే ఆగిపోతుంది. హ్యాండిల్ దగ్గర ఉన్న క్లచ్ని మనం ఎంత ప్రెస్ చేస్తే అంత స్పీడ్గా మోటార్ మూవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు అదన్నీ చూపిస్తాను. అందుకే నేను ఈ బ్రష్ కట్టర్ ఎందుకు కొనాల్సి వచ్చిందంటే మా తోటలో కలుపు విపరీతంగా వస్తుందండి. పైగా నేను ఇప్పుడు మా తోటలో ఉన్న మొక్కలన్నిటికి కూడా డ్రిప్పు పైగా స్ప్రింక్లర్ల ద్వారా వాటర్ ఇస్తున్నాను. అందువల్ల తోటలో కలుపు ఎక్కువగా వస్తుంది. దాన్ని తీయడానికి కూడా నాకు టైం ఎక్కువ తీసుకుంటుంది. పైగా మనకి ఈ తోటలో ఈ గడ్డి ఎక్కువగా ఉండడం వల్ల ఆ గడ్డిలో చిన్న చిన్న పాములు కానీ తేళ్లు కానీ ఇంకా ఏమైనా ఉండొచ్చు. పైగా మా తోటలో నాకు ఆల్రెడీ ఒక పాము కనపడింది. అందుకని చెప్పి గడ్డిని ఎప్పటికప్పుడు మనం నీట్గా కట్ చేసుకొని నీట్గా ఉంచుకుందాం అని చెప్పి నేను ఈ బ్రష్ కట్టర్ తెప్పించడం జరిగిందండి. ఈ బ్రష్ కట్టర్ని నేను తీసుకోవడానికి ముందుగా చాలా బ్రష్ కట్టర్ల కంపెనీల గురించి తెలుసుకున్నాను. ఇంకా మెకానికల్ దగ్గరికి వెళ్ళి కూడా వాటి గురించి ఎంక్వైరీ చేశాను. అయితే ఈ బ్రష్ కట్టర్లలో నేను తెలుసుకున్న కొన్ని విషయాలు ఏంటి అంటే ఈ ఇంజిన్లో టూ స్ట్రోక్ ఫోర్ స్ట్రోక్ అని రెండు రకాలు ఉంటాయండి. అయితే వీటిల్లో ఫోర్ స్ట్రోక్ అనేది ఎక్కువ పనికి అంటే ఎక్కువ ఎన్ ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి అయితే ఒక ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఎక్కువ భూమి ఉండి ఎక్కువ తోటలు ఉండి వాళ్ళ కటింగ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రోజుకి రెండు మూడు ఎకరాలు గడ్డిని కటింగ్ చేయాలి అనుకునే వాళ్ళు, లేకపోతే రోజు మొత్తం వర్క్ చేయాలనుకునే వాళ్ళకి ఫోర్ స్ట్రోక్ అవసరము. ఇంకోటి ఏంటంటే ఫోర్ స్ట్రోక్ మెయింటెనెన్స్ ఎక్కువ అండి. మన బైక్ని ఎలాగైతే మనం ఇన్ని కిలోమీటర్లకి మనం ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటా దానికి సర్వీసింగ్ చేపిస్తామో, అలానే ఫోర్ స్ట్రోక్ ఇంజిన్కి కూడా మనం సర్వీస్ చేయిస్తూ ఉండాలి. అయితే టూ స్ట్రోక్ ఇంజిన్లు ఏంటంటే దీనికి ఇంజిన్ ఆయిల్ పోయాల్సిన పని లేదు, అంటే దీనికి కొంత టైంలో సర్వీసింగ్ చేయాల్సిన పని లేదు. ఏదన్నా రిపేర్ వస్తే రిపేర్ చేయించుకోవటమే కానీ, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫోర్ స్ట్రోక్కి ప్యూర్గా పెట్రోల్ పోయొచ్చు. టూ స్ట్రోక్ ఇంజిన్లో ఏంటంటే పెట్రోల్తో పాటు టూ టీ కూడా మిక్స్ చేసి మనం ఇక్కడ వాడుతూ ఉండాలి. ఇప్పుడు నేను వాడుతున్న ఈ టూ స్ట్రోక్ బ్రష్ కట్టర్ ఉంది కదా, వీటికి ఓన్లీ పళ్ళ చక్రము, అలాగనే టూ టీత్ బ్లేడు, అలాగనే ఆటో కట్టు, ఇలాంటి బ్లేడ్లను చిన్న చిన్న బ్లేడ్లను వేసుకొని మనం గడ్డిని మాత్రం కటింగ్ చేసుకోవాలి. అలాగనే నేను భూమిని దున్నే చిన్న చిన్న టిల్లర్లు ఉంటాయి, అవి మనం ఈ టూ స్ట్రోక్ ఇంజిన్లకి అయితే అటాచ్ చేయకూడదు. అదే ఫోర్ స్ట్రోక్ ఇంజిన్లకి అయితే అటాచ్ చేసుకొని మనం ఆ చిన్న చిన్న కొద్ది కొద్ది భూమిని కూడా మొక్క పక్కన చుట్టుపక్కన పాదులు అవన్నీ చేసుకోవడానికి బాగుంటుంది. అయితే వాటి కాస్ట్ మినిమం ఇరవై వేలు ముప్పై వేలు అలా ఉంటుంది మంచి మంచి బ్రాండ్లలో అయితే. మనకు ఓన్లీ గడ్డి కటింగ్కే కనుక అయితే తక్కువ ఖరీదులో, అంటే ఒక పన్నెండు పదమూడు వేలల్లో ఈ టూ స్ట్రోక్ ఇంజిన్లో, అది కూడా మంచి కంపెనీ బ్రాండ్లలో అవైలబుల్గా నాకు ఇది నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రష్ కట్టర్ని కొన్న ఈ పన్నెండు వేల ఖరీదులోనే మనకి చైనా బ్రాండ్లలో కూడా ఉన్నాయండి, ఫోర్ స్ట్రోక్ వస్తాయి. కానీ వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ, రిపేర్లు ఎక్కువ అని కూడా తెలిసింది నేను మెకానికల్ని కనుక్కుంటే. అందుకని చెప్పి ఉన్న వాటిల్లో బ్రష్ కట్టర్లలో మంచి బ్రాండ్ ఈ స్టిల్ కంపెనీ అని చెప్పి నేను తీసుకున్నాను. నేను ఈ బ్రష్ కట్టర్ని మొట్టమొదటిసారిగా మా తోటలో నేను కూడా ఫస్ట్ టైమే దాన్ని ఇప్పుడు ఆపరేట్ చేయడం. చుట్టుపక్కల పైపులు ఉన్నాయి, అలానే సిమెంట్ బ్రిక్స్ ఉన్నాయి, ఆ బ్లేడు తగులుతుంది. అందుకని చెప్పి నేను కొద్దిగా చిన్న చిన్నగా ఆ మోటార్ని, మన క్లచ్ని స్పీడు స్లో ఉంటుంది, దాన్ని మనం ఆపరేట్ చేసుకుంటా నేను కట్ చేస్తున్నానండి. అది చాలా మంచిగా నీ ఆ గడ్డిని కింద భూమి మట్టానికి బాగా మంచిగా కట్ చేస్తుంది. చిన్న చిన్న కొద్ది గట్టి గట్టిగా ఉండే మొక్కలు కూడా కట్ చేస్తుంది. నాకైతే ఇది మంచి ఎక్స్పీరియన్స్గా ఉంది. అంటే ఒక అంటే మా తోటలో నేను వారానికి ఒకసారి మంచి కటింగ్ చేసుకోవచ్చు. వానాకాలంలో గడ్డి బాగా విపరీతంగా వస్తుంది కదా, అట్లాంటప్పుడు గడ్డిని ఎప్పటికప్పుడు బాగా నీట్గా కట్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో మనకి ఎక్కువ పనితనం నాకు బాగా కనపడింది. చాలా నా తోట చూడడానికి కూడా చాలా నీట్గా మంచిగా కనపడింది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మా తోటలో ఉన్న గడ్డిని మొత్తం కూడా కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక చిన్న క్లిప్పు ఈ వీడియోలో యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. నాకు చాలా బాగా అనిపించింది. ఈ బ్రష్ కట్టర్ని కొనే ముందుగా కొన్ని బ్యాటరీతో పనిచేసేవి, అలాగనే కొన్ని కరెంటుతో కూడా పనిచేసేవి బ్రష్ కట్టర్ని నేను కొన్నిటిని చెక్ చేశానండి. ముందుగా కరెంటుతో పనిచేసే బ్రష్ కట్టర్ని చూస్తే మనం ఫీల్డ్లో చాలా దూరంగా వెళ్ళి కట్ చేస్తూ ఉంటాము. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కరెంట్ అవైలబుల్గా ఉండదు. ప్లస్ అంత కన్వీనియంట్గా కూడా లేవని అనిపించింది నాకు.
అలాగే బ్యాటరీతో పనిచేసే బ్రష్ కట్టర్ని నేను గమనించింది ఏంటంటే, పెట్రోల్ ఇంజిన్తో మనం కట్ చేసే పనితనంతో పోలిస్తే బ్యాటరీతో చేసే పనితనం చాలా స్లోగా ఉంటుంది. అలాగే మళ్ళీ బ్యాటరీలు కొన్నాళ్ళకి పాడైపోయి డెడ్ అయిపోయి మళ్ళీ కొనుక్కోవడం, ఏదైనా పెట్రోల్ ఇంజిన్తో పనిచేసినంత స్పీడ్గా మనకి పనితనం మనకి బ్యాటరీస్లో కానీ అలాగే పవర్ కేబుల్లో కానీ మనకైతే అనిపించలేదు. నేను ఈ కటింగ్ చేసేటప్పటికి నాకు అప్పటికి డీలర్ ఇస్తా అన్న త్రీ బ్లేడ్స్ని పంపించలేదు నాకు బాక్స్తో పాటు, తర్వాత కొరియర్ చేస్తామని చెప్పారు. లేకపోతే మీకు ఆటో కట్టు కూడా ఈ వీడియోలో చూపించేవాడిని. ఆటో కట్టు కొంచెం సేఫ్గా ఉంటుంది. ఈ బ్రష్ కట్టర్ని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడండి. కింద ఏదన్నా చిన్న చిన్న రాళ్ళ ముక్కలు ఉంటే ఆ బ్లేడ్ తగిలి వచ్చి మన కాళ్ళకి తగలొచ్చు, అలానే మన పైన హెడ్కి కూడా తగలొచ్చు. ఏదన్నా హెడ్కి మన కళ్ళకి ముఖానికి ఏదన్నా ప్రొటెక్షన్గా ఉండేది హెల్మెట్ లాంటిదో, అలానే కళ్ళజోడు ఏదన్నా ఫుల్ కవర్ అయ్యేటట్టు కళ్ళు కళ్ళు కళ్ళజోడు కానీ, కింద అలానే కాళ్ళకి షూ వేసుకోండి, లేకపోతే ఇంకా లాంగ్ షూ ఉంటే అవి కానీ ఏదైనా సరే అట్లా చేయండి. లేదు మా కింద ఏమి రాళ్ళు లేకుండా నీట్గా సదరంగా ఉన్న ప్లేసుల్లో మనకి ఇబ్బంది లేదు. పైగా ఈ బ్లేడ్తో కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, రాళ్ళు ఇసిరి కొడుతుంటాయి. అదే ఆటో కట్ అనుకోండి, దానికి ప్లాస్టిక్ రిబ్బన్ లాగా వచ్చింది కదా, ఆ ప్లాస్టిక్ స్ట్రిప్తో కొట్టినప్పుడు అంతగా ఇబ్బందిగా ఏమి ఉండదు. ఈ బ్లేడ్తో మనం వర్క్ చేసేటప్పుడు కొద్దిగా మా జాగ్రత్తగా ఉండాలి. మా తోటలో ఇలాగా విపరీతంగా గడ్డి వస్తున్నప్పుడు నేను చేత్తోనే తీసేస్తూ ఉండేవాడిని. అప్పుడు చాలామంది చుట్టుపక్కల వాళ్ళు నేను ఆ పని చేస్తుంటే చూడలేక, ఎందుకయ్యా గడ్డి మందు కొట్టితే మీకు గడ్డి అంతా మాడిపోద్ది, బాగా నీట్గా ఉండిద్ది అన్నారు. అయితే మా తోటలో నేను చేసేది ఆర్గానిక్ మొక్కలు కూరగాయలు పెంచుకుంటున్నా కాబట్టి నేను ఆ గడ్డి మందుని నేను కొట్టను అని చెప్పాను. అయితే ఆ గడ్డి తీయడం కొంచెం బాగా కష్టంగా మారింది. అయితే దీనికి ఏదో సొల్యూషన్ వెతకగా బ్రష్ కట్టర్ కంపల్సరీ అనిపించింది నాకు. అయితే ఇది పన్నెండు వేలుగా రేట్ ఎక్కువగానే అనిపించిన కానీ ఆ గడ్డిలో పాములు అవి ఇవి ఉంటున్నాయి. ఎట్ the same time మనం జాగ్రత్త కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి ఎప్పటికప్పుడు తోటని నీట్గా ఉంచుకోవడానికి నేను ఈ బ్రష్ కట్టర్ని వాడాల్సి వచ్చింది. పైగా మనకి గడ్డి మందుని కొట్టడం కంటే ఇది సేఫ్ అయిందే. గడ్డి మందుని మనం కొట్టడం వల్ల భూమి సారం తగ్గిపోతుంది. మన భూమిలో వేసిన ఏ కూరగాయ మొక్కలు కానీ రాను రాను పంట తగ్గిపోతుందండి. ఇప్పటి వరకు మన వ్యవసాయంలో పంట దిగుబడి బాగా పెంచాలని చెప్పి విపరీతంగా రసాయన ఎరువులను వాడుతూ ఉన్నారు. అది రాను రాను భూసారం అంతా తగ్గిపోయి పూర్తిగా పంట దిగుబడులు కూడా తగ్గిపోతున్నాయి. పైగా మన పంటల్లో వచ్చే ప్రొడక్ట్లు అంటే ఉత్పత్తుల్లో ఎక్కువగా రసాయనాలు ఉన్నాయని పేపర్లలో న్యూస్లు వస్తూనే ఉన్నాయి. అదే పదార్థాలు మనం తినడం ద్వారా మన శరీరంలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్లో పాయిజన్ లాగా ఎక్కి రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్, ఏ అలవాట్లు లేకపోయినా అంటే ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా సరే ఒక మనిషికి క్యాన్సర్లు అవన్నీ అటాక్ అవుతున్నాయి కేవలం ఈ విష పదార్థాలు తినడం వల్లనే. అలాగనే అందుకని చెప్పే నేను మా తోటలో నాకు సాధ్యమైనంత వరకు ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్స్ని, రసాయనాలను వాడకుండా నాకు తెలిసిన చిన్న చిన్న పద్ధతులను ఉపయోగించుకుంటా కూరగాయ మొక్కల్ని, కూరగాయలని, పండ్లని పెంచుకుంటున్నా. అన్నీ ఆర్గానిక్గా తినడానికి సాధ్యం అవుతుందా అని అంటే అది సాధ్యం అవడానికే నా ప్రయత్నం మొదలుపెట్టాను. అలా చిన్న చిన్నగా వన్ బై వన్ ఆర్గానిక్గా పండించే ప్రొడక్ట్స్ని, పదార్థాలనే తినడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ బ్రష్ కట్టర్ గురించి నాకు తెలిసిన విషయాలు నేను ఈ వీడియోలో మీకు షేర్ చేశానండి. ఇంకా వీటి గురించి ఏమైనా విషయాలు ఉంటే మీకు తెలిస్తే వాటిని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.
ఈ విధంగా ఎవరైనా సరే తోటలో కానీ వారి చేలల్లో కానీ గడ్డిని కటింగ్ చేసుకోవడానికి బ్రష్ కట్టర్ కోసం కనుక ఎదురు చూస్తుంటే ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ బ్రష్ కట్టర్ కొనడానికి దానికంటే ముందుగా ఏ ఎలాంటి బ్రష్ కట్టర్ కొనాలి, ఏ కంపెనీ మంచిది, అలాగనే మనకి బ్యాటరీ పనికి వస్తుందా, అలాగనే కరెంటుతో పనిచేసేదా, లేకపోతే పెట్రోలు టూ స్ట్రోకా ఫోర్ స్ట్రోకా, ఇలా చాలా విషయాలని నేను అనాలిసిస్ చేసుకొని ఏదైతే మనకి బెస్ట్గా ఉంటుందో అలాంటి బ్రష్ కట్టర్ని నేను కొనడానికి చాలా రకాలుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి చాలా టైం స్పెండ్ చేశాను. అలా ఎవరికి అలా టైం వేస్ట్ కాకుండా మీకు ఒక అవగాహన రావడానికి కోసం ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ టూ స్ట్రోక్ బ్రష్ కట్టర్తో మన తోటలో ఉన్న గడ్డిని కట్ చేసిన తర్వాత ఓవరాల్ వ్యూ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.